సో ఏపీలో మరొక కొత్త కార్యక్రమాన్ని అయితే ప్రారంభించారనమాట. ఏపీ గిరిజన ప్రాంతాల్లో మీ డాక్టర్ మీ ఇంటికి, అవును మీ డాక్టర్ మీ ఇంటికి అనే కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఏప్రిల్ నుంచి సంచార వైద్య సేవ వైద్యశాల ప్రాజెక్టులో ప్రారంభమైతే అవుతుందన్నమాట. A P Red Cross general secretary విధంగా తెలియజేశారు. ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ ఈ ఆర్ఈసి ఫౌండేషన్ సంయుక్త ఆధ్వర్యంలో పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు, పాడేరు, పల్నాడు, తిరుపతి మరియు నంద్యాల తదితర ఏడు జిల్లాల్లో నివసించే నిరుపేద గిరిజనుల కోసం మీ డాక్టర్ మీ ఇంటికి అనే ఒక వినూత్న మొబైల్ మెడికల్ యూనిట్ను పేద గిరిజనుల కోసం ఏప్రిల్లో ప్రారంభిస్తున్నట్లు రెడ్ క్రాస్ రాష్ట్ర general secretary C E O A K Farida బుధవారం తెలిపారు. మీ డాక్టర్ మీ ఇంటికి మొబైల్ మెడికల్ ప్రాజెక్టును ఎనిమిది అంటే ఎనిమిది పాయింట్ నలభై కోట్లతో రూపొందించినట్లు చెప్పారు. ఈ ఏడాది ఏప్రిల్ నుంచి మూడు సంవత్సరాల వ్యవధిలో అమలు చేస్తున్నట్లయితే చెప్పారు. మొత్తం ఖర్చు ఫౌండేషన్ అంతా కూడా భరించగలదని భరించడం జరుగుతుందన్నారు. ఈ ప్రాజెక్టులో భాగంగా ఒక వైద్యుని నేతృత్వంలో స్టాఫ్ నర్సు కూడా ఉంటారు. సిస్టర్స్ టీంతో అంటే టీంతో కూడిన బృందం ఆర్ఏసీ ఫౌండేషన్ అయితే అందించి వాహనాల్లో అయితే పంపిస్తుంది. వీరు కుటుంబాల ఇంటి వద్దకు వెళ్ళి అవసరమైన మందులు ఉచితంగా పంపిణీతో సహా ఆరోగ్య పరీక్షలను కూడా అందిస్తున్నారు. శిశు మరణాలు, ప్రసూతి మరణాలు రేట్లు తగ్గించడానికి, అంటువ్యాధుల వ్యాప్తి తగ్గించడానికి, వ్యాధి నిరోధకతను పెంచడానికి, వైద్య సౌకర్యాలు అందుబాటులో లేని మారుమూల గిరిజన ప్రాంతాల్లో ప్రాదేశిక వైద్య ఆరోగ్య కేంద్రాలను అయితే అందించే లక్ష్యంతో వీరైతే ప్రాజెక్ట్ చేస్తున్నారు. ముప్పై మొబైల్ మెడికల్ యూనిట్ల కోసం మహిళలు, వృద్ధులకు వ్యవసాయం అంటే వైద్య సాయం అందించడానికి కేటాయించబడుతున్నాయన్నమాట. డ్రైవర్ మినహా మిగిలిన సిబ్బందికి అంతా కూడా మహిళా సిబ్బందితో ఈ ప్రాజెక్ట్ నిర్వహించబడుతుంది. సో ఈ విధంగా కొత్త కార్యక్రమం ఏపీలో స్టార్ట్ అయిందనమాట. మీ డాక్టర్ మీ ఇంటికి అయితే రాబోతున్నారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ సబ్స్క్రైబ్.